స్వామియే శరణమయ్యప్ప. మాది కోయిచిలక రణాపాలెం మండలం. మా ఊర్లో 17వ తారీఖు ఇరుముడి. కానీ రేపు తారీఖు ఎంత రేపు?
మహాపడి పూజ.
రేపు తారీఖు ఎంత?
తారీఖ 11. 11.
11 చెప్పలేదు ఆయన, మర్చిపోయినా. రేపు 11వ తారీఖు భారీ ఎత్తున మహాపడి పూజ జరుగుతుంది. మా పీఠకం స్వాములే బ్రహ్మాండంగా చేస్తున్నారు. మరి రేపు పొద్దునపూట నుంచి మధ్యాహ్నం నుంచి నగర సంకీర్తన అంటే గ్రామ సంకీర్తన. గ్రామ సంకీర్తన అంటే అయ్యప్ప స్వాములు అంతా కలిసి చేతిలో దీపాలు పట్టుకుని ఊరంతా కూడా తిరుగుతారు అన్నమాట. 16 తిరిగి ఊళ్ళో అన్నీ ఉంటాయి, గాలి గీలి అన్నీ ఉంటాయి, ఆయన పోతే సంవత్సరం. దాని తర్వాత భారీ ఎత్తున మహాపడి పూజ అన్నమాట. అబ్బో, ఆ పనులు ఎలా జరుగుతున్నాయో మీకు చూపిస్తాను. విపరీతంగా మా స్వాములంతా కలిసి కట్టుగా బ్రహ్మాండంగా రెడీ అయ్యి మొత్తం చేస్తున్నారు. అది మామూలు ఇంజనీర్లు లేరు మా కాడ, డాక్టర్లు, ఇంజనీర్లు, ఫార్మర్లు అందరు ఉన్నారు. చూపిస్తా చూడండి. మహాపడి పూజ కార్యక్రమానికి జరుగుతుంది. ఇక మా గురుస్వామి, ఫస్ట్ మా గురుస్వామి చూపిస్తాను. రామ్ ప్రసాద్ స్వామి అని ఖమ్మం జిల్లాలో మంచి నెంబర్ వన్ గురుస్వామి. ఈ స్వామి ద్వారా మొత్తం కూడా మహాపడి పూజ. అందరూ స్వామి, అందరూ హాయ్ చెప్పండి స్వామి. ఇప్పుడే పడుతుంది వీడియో స్వామి శరణం. మొత్తం మా పీఠకంలో 43 మంది స్వాములు, 45 మంది స్వాములు మొత్తం. కన్యస్వాములు వచ్చి 19 మంది దాకా ఉన్నారు. కన్యస్వాములు 19 మంది మొత్తం గద, గంట, కత్తి మొత్తం సాములు మొత్తం కూడా ఉన్నారు. భారీ ఎత్తున కూడా బ్రహ్మాండంగా సెట్టింగ్ చేస్తారు మహాపడి పూజ. మా పీఠకం ఇదే స్వామి, మా పీఠకం వచ్చేసి ఇదే, మా పీఠకం అదే. పీఠకం ఎదుర్కొనే రేపు మొత్తం గ్రామ సంకీర్తన, కోయిచిలకలో గ్రామ సంకీర్తన, సాయంత్రం మహా పడి పూజ అన్నమాట. ఈ రకంగా మెట్లు కొడుతున్నారు. హడావిడి హడావిడిగా ఉంది మొత్తం అయితే. సాయంత్రం అల్పాహారం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట. మెట్లు కొడుతున్నారు. వామ్ము, 18 10 మెట్లు కొడుతున్నారు స్వామి. స్వామి శరణమయ్యప్ప. పైన ఎవరు స్వామి లైట్ కొడితే చేయి ఊపుతున్నారు. అంతో స్వామి. స్వామి ఏనుగులు చూడండి స్వామి. మామూలు నాకైతే దీన్ని చూస్తే నేను మాలో కూడా సరిపోతుంది, కానీ బాహుబలి బాహుబలా అన్నట్టుంది స్వామి శరణం సెట్టింగ్. ఇంకో ఈ స్వామి సురేష్ స్వామి పాటలు సింగర్ స్వామి అన్నమాట. పాటలు వద్దనగా పాడతారు స్వామి, మామూలు పాటు. ఈ స్వామి కూడా అన్న స్వామి, ఓ స్వామి హాయ్ చెప్పు స్వామి, హాయ్. ఈ స్వామి మహేష్ స్వామి, అంత కనీసం అనమాట. ఈయన మనకు పరిచయం అవసరం లేని దేవుడు, పరిచయం అవసరం లేని దేవుడు. తెలుగు రెండు రాష్ట్రాల్లో నెంబర్ 1. తెలుగు రెండు రాష్ట్రాలే, ప్రపంచం అంతా కూడా ఒకటి. ఇదిగో ఈయన వేణుస్వామి అని కెమెరామెన్ ఖమ్మంలో పొద్దున ఫోటోలు ఎత్తుడు.
అన్నమాట. మొత్తం బ్రహ్మాండంగా. ఈ స్వామి ఏమో టెంట్ హౌస్, ఈ స్వామి ఏమో టాటర్ స్వామి, రకరకాల. ఈ స్వామి
చిచిడి.
మేనేజ్మెంట్. ఈ స్వామి ఒక పండు స్వామి ఫోటోగ్రాఫరు. ఇంకో పైన ఇంకో స్వామి ఉంది స్వామి, మురళీ స్వామి, బ్రహ్మాండమైన స్వామి. స్వామి ఈ స్వామి ఊరు సివిల్ స్వామి. కరెంట్ ఆడపడితే పెట్టలే ఉన్నాయి కరెంట్ పెట్టలు. ఇగో ఈ స్వామి నాగేశ్వర స్వామి. మొత్తం అందరు కళాకారులు. ఇంజనీర్ ఓ మాయా స్వామి, ఓ మాయా స్వామి ఇంజనీరింగ్. ఏ సుతార్ మిత్రి, ఏ శారీ వాళ్ళ ఆయన మేస్త్రి, ఆయన మేస్త్రి ఇంకో శారీ ఇంజనీరు సుతార్ మేస్త్రి మొత్తం డ్రైవరా, డ్రైవరు మొత్తం అందరు పని వాళ్ళు ఉన్నారు స్వామి. అందరు కలిసి ఏకమై మహాపడిపూజ అయ్యప్ప స్వామికి పూజ చేస్తున్నాం. రేపు మీరు వీలుంటే రాండి, ఓకేనా? స్వామి ఏ శరణమయ్యప్ప.
చెకింగ్.